Hi friends, welcome to my channel. ఈరోజు నేను డ్రెస్ మెటీరియల్లో ప్యాంట్ బిట్ కట్ చేసి చూపిస్తున్నాను చూడండి. Cutting cutting and stitching video కూడా ఇందులోనే ఉంటుంది. అలాగే దానికి కావాల్సినవి కొల కొల ప్యాంట్ పెట్టు, అలాగే మార్కింగ్ పీసు, టేపు, స్కేలు, కత్తిర కావాలి. అలాగే మనం ఎలా మడత పెట్టుకోవాలనేది ఒకసారి చూపిస్తున్నాను చూడండి. అలాగే నాకు ఈ డిజైను తిన్నంగా వచ్చింది, అడ్డుగా వచ్చింది కాబట్టి నేను అడ్డుగా కట్ చేసి పెడుతున్నాను. లేదంటే తిన్నంగా కట్ చేసుకోవాలి చూడండి ఫ్రెండ్స్. తిన్నంగా కట్ చేసుకుంటే డిజైన్ మారుతుందని నేను ప్యాంటు బిట్టు అడ్డుగా కట్ చేసి పెడుతున్నాను. మీకు వేసి మడత పెట్టి చూపిస్తున్నాను చూడండి. నాలుగు మడతలు వస్తుంది. అవి రెండు, ఇందులో రెండు ప్యాంట్స్ బిట్స్ అంటే మీకు కోసి మడతలు నాకాసి మామూలుగా ఉంటుంది మడతలాగా, మీకాసి విడివిడిగా ఉంటాయి చూడండి. మీ వైపు పెట్టాను కదా. అలాగే అక్కడ మార్కింగ్ పీస్ గీసింది దేనికోసం అంటే ప్యాంటుని కింద మడత పెడతాం కదా, దానికోసం అనేది టూ ఇంచెస్ మడత పెట్టుకోవాలి ఫ్రెండ్స్. మనం మడత పెట్టుకుంటామని టూ ఇంచెస్ ఉంచాను. అలాగే మనకి చూడండి కొల బ్లౌజ్ కొల ప్యాంటు పెట్టి ఎలా పెడుతున్నానో, మన మన వైపు మన వైపు మడత రావాలి, వెనక మీ వైపు అనేది కిస్తా ప్యాంట్ కిస్తా వైజ్ ప్రకారంగా కిస్తా రావాలి. అలాగే ఎంత పొడుగున్నది నడుము వరకు మనం చూసుకోవాలి. నడుము నడుము నుంచి వేరేగా మనం దాన్ని వేరే కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మనం ఇప్పుడు ముందు నడుము వరకే కట్ చేసుకుంటాం. నడుము ముక్క అనేది తర్వాత మళ్ళీ దానికి ముక్క మనం అతుకుతారు కదా అందరూ, నేను అలాగే చేస్తున్నాను ఫ్రెండ్స్. దానికి నడుము కోసం కావాల్సింది టెన్ ఇంచెస్ అనేసి దాన్ని టెన్ ఇంచెస్ వదిలేసి ఉన్నది ఎంత ఉందో అనేది పొడుగు చూసుకొని దాని వరకు మనం కట్ చేసుకుంటున్నాను చూడండి. నాకు ఎంత పొడుగు కావాలో అంత పొడుగు నేను కట్ చేసుకొని నాలుగు వైపులా సమానంగా అంతే పొడుగు తీసుకుంటున్నాను చూడండి ఫ్రెండ్స్. నేను ఎంత పొడుగు తీసుకుని నడుముకి ఒక టెన్ ఇంచెస్ వదిలేసాక ఉన్నది థర్టీ ఎయిట్ లేదంటే థర్టీ సెవెన్ అంతే పెట్టుకున్నాను. నాకు అక్కడ క్లారిటీగా కనబడలేదు, సారీ ఫ్రెండ్స్. చూడండి నైన్ ఇంచెస్ పెట్టుకున్నాను కిస్తా పాయింట్. అలాగే మనకి కొలబులో కొల ప్యాంటు బిట్ ఎంతవరకు ఉందో అంతవరకు కొల తీసుకొని అలాగే కరెక్ట్గా ఒక పావు ఇంచి ప్రకారం అలాగే ఎక్స్ట్రా తీసుకొని, అలాగే ఇంకో కుట్టు కుట్టు వేసుకోవడానికి ఇంకా ఎక్స్ట్రా ఉండడానికి ఇంకొక ఇంకొకటి అగో చూడండి మీకు చూపిస్తున్నాను. దాని ప్రకారంగా మనం కట్ చేసుకుందాం. ఇప్పుడు ఇప్పుడు ఈ పక్కనే క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ బట్టి మనం ఇప్పుడు నడుము ముక్కలు అనేది కట్ చేసుకోవాలి. అవి నాలుగు ముక్కలు వస్తాయి చూడండి ఫ్రెండ్స్. అవి కూడా చూపిస్తున్నాను ముందుగుంటగానే మీకు. ఇవన్నీ కటింగ్ అది మడత కోసం అనేసి కటింగ్ అక్కడ కట్ చేస్తున్నాను. అవి అవి ప్యాంటు బిట్టు కింద మడత పెట్టాలని చెప్పారు కదా, దానికోసం కట్ చేశాను ఫ్రెండ్స్. చూడండి ఇప్పుడు నాలుగు ముక్కలు చూపిస్తున్నాను. ఒకటి, రెండు, మూడు, నాలుగు. ఈ నాలుగు పీసులతోని మనం నడుము ముక్కలు అనేది కట్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ ముందుగుండగానే చూడండి, ముందుగుండగా నేను అన్నీ మార్కింగ్ గీసి పెట్టాను. ఎలా పెట్టాను అనేది ఇప్పుడు చూపిస్తున్నాను. ముందుగుండగా మనం మనకి ఎంత పొడుగు కావాలి ఇది అనేది మడత కోసం అని చూపిస్తున్నాను. లోపల లాడా పెడతాం కదా, లాడా కోసం అని అది ఇది ఎక్స్ట్రా మనం పావు ఇంచి పావు ఇంచి ఎక్స్ట్రా, ఎందుకంటే కుట్టుల్లోకి వెళ్తుంది కాబట్టి పావు ఇంచి పెట్టాను. అలాగే మనకి ఎంత పొడుగు కావాలి అనేది మనం తీసుకోవాలి, అంతే అంతే ఫ్రెండ్స్. మనకి ఇవన్నీ అయిపోయింది. ఇది కటింగ్ అనేది ప్యాంట్ బిట్ కటింగ్ అయిపోయింది. అలాగే మనం చూపిస్తున్నాను చూడండి, మీకు నాలుగు ముక్కలు కింద ఉన్నవి రెండు ముక్కలు కుడుతుంటే ఎలాగవుతాయి అనేది ఇటు రెండు అటు రెండు పరిచి మీకు కొల ప్యాంటు కూడా కొలత పెట్టి చూపిస్తున్నాను. కుట్లు కుట్టేటప్పటికి అవన్నీ కరెక్ట్గా సరిపోద్ది ఫ్రెండ్స్. చూడండి, అలా కుట్ అలా అలా వస్తుందని చూపిస్తున్నాను. అది వేసి ఇది వేసాక అదే లాడా కోసం అనేది మనం క్లాత్ అనేది కట్ చేసుకొని అక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి. లాడా కోసం కూడా కట్ చేస్తున్నాను. అలాగే కటింగ్ ప్యాంటు బిట్టు, అలాగే నడుము నడుము ముక్కలు, అలాగే మనం లాడా పీస్ కూడా ఇందులోనే పెట్టుకొని మనం చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ చూపించాక అలాగే స్టిచ్చింగ్ వీడియో కూడా ఇందులోనే చూపిస్తున్నాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, అలాగే మేము స్టిచ్చింగ్ వీడియో కూడా చూపిస్తున్నాను. ముందుగుండగా మనం నడుము ముక్కలు అనేది తీసుకున్నాం చూడండి. ఆ నడుము ముక్కలు అనేది నాలుగు ముక్కలు ఉన్నాయి కదా, నాలుగు ముక్కలు ఒక్కొక్క ముక్క ప్రకారం మనం కుట్టు వేసుకొని డబల్ స్టిచ్ కూడా వేసుకునేది చూపిస్తున్నాను. ముందు మామూలు స్టిచ్ తిన్నంగా ఒక కుట్టు వేసుకోవాలి. అలాగే ఆ కుట్టు అనేది మనం పూర్తిగా కుట్టు వేసుకునే తర్వాత మనం తిరగేసి దానిపైన ఒక కుట్టు వేసుకోవాలి. దాన్ని డబుల్ స్టిచ్ అని అంటారు. చూడండి, డబుల్ స్టిచ్చింగ్ వీడియో ఇది. డబుల్ స్టిచ్ ఇలా వేసుకోవాలి, వీడియో కాదు. అలాగే ఇలా డబుల్ స్టిచ్ వేసుకుంటే చాలా బాగుంటుంది, తొందరగా చదవకుండా ఉంటాయి. అలాగే మనం రెండో క్లా రెండో మూడో ముక్కు కూడా అలాగే మనం అతుక్కోవాలి. సేమ్ ఇలాగే అతుక్కొని ఒక డబుల్ స్టిచ్ వేసుకొని చూపిస్తున్నాను. ఎందుకంటే కుడుతున్నాను, ఇంకా డబుల్ స్టిచ్ వేయలేదు. అలాగే డబుల్ స్టిచ్ కూడా వేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. డబుల్ స్టిచ్ కూడా వేసుకున్నాక అప్పుడు నాలుగో ముక్క కూడా సేమ్ ఇలాగే అతుక్కొని మనం అలాగే డబుల్ స్టిచ్ కూడా వేసుకొని చూపిస్తున్నాను మీకు.
లేకపోతే వస్తుంది.
ఇవన్నీ వేసాక మీకు చూపిస్తున్నాను చూడండి. అలాగే నడుముకి మనం మడత పెట్టుకుంటాం కదా లాడా కోసమని, ముందు చిన్న ముక్క ఒక పావించి పావించి మడత పెట్టుకున్నాక తర్వాత మళ్ళీ వన్ ఇంచి మడత పెట్టుకుంటాం. ఇది అనేది దేనికోసం అంటే ఇది మామూలుగా మనం అదే లాడా కట్టుకున్న దగ్గర కుట్టు కుట్టు ఉంటుంది కదా, ఆ కుట్టు అనేది మడత పెట్టుకోవాలి ఫ్రెండ్స్ ఇక్కడ. అలాగే అటు ఇటు కూడా అలాగే కుట్టు మడత పెట్టుకున్నాక ఇటువైపు అటువైపు పెట్టుకున్నాక అప్పుడు వన్ ఇంచి కోసం లాడా వన్ ఇంచి వన్ ఇంచి లాడా అతుక్కుంటాం కాబట్టి లాడాలు ఎక్కించుకుంటాం కదా, దానికోసం అనేది వన్ ఇంచి కుట్టు వేస్తున్నాను. వన్ ఇంచి కోసం వన్ ఇంచి వదిలేసి అలాగే ఇందాక మనం పావు చిన్న ఇంచు పెట్టాము, దాని మీద ఇప్పుడు ఇలా డైరెక్ట్ ఇలా పెడితే బాగుంటుంది.
ఇలా కుడితే ఏమవుతుందంటే ఒగ్గులు రాకుండా చాలా నీట్గా వస్తుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇది ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు ట్రై చేసిన తర్వాత కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, నేను అయితే ఇది నాలుగు ముక్కలు రెడీ అయిపోయింది. అలాగే ఇందాక మనం ఇంకా రెండు ముక్కలు ఉన్నాయి కదా ప్యాంటు కిందవి, ఆ కింద అనేది ఇందాక మనం కట్ చేసుకొని లో అదే కాలు మడత కోసం మడతలకి ఎక్స్ట్రా ఖర్చు పెట్టుకున్నాక దాంతవరకు మనం మడత పెట్టుకొని మూడు నాలుగు కుట్లు మూడు నాలుగు కుట్లు వేసుకున్నాక దాన్ని మనం చూపిస్తున్నాను చూడండి. ఇంకా కుట్టు వేయలేదు, ఒకటి మొదటి కుట్టే వేసాను. అలాగే రెండో కుట్టు కూడా వేసాక చూపిస్తున్నాను. అలాగే మూడో కుట్టు కూడా వేస్తున్నాను చూడండి. ఇంకా మూడో కుట్టు వేయలేదు. అలా మూడు నాలుగు కుట్లు వేసుకున్న తర్వాత కాలు ఎక్స్ట్రా అయిపోతుంది. అవన్నీ అలా కుట్లు వేసుకున్నాక ఇప్పుడు రెండోది కూడా మనం వేసుకొని చూపిస్తున్నాను చూడండి. ముందు ఫస్ట్ది వేస్తున్నాను, ఇది వేసుకున్నాక అప్పుడు రెండోది కూడా వేసి చూపిస్తున్నాను. మీకు అర్థమవుతుందా లేదో నేను చెప్పేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు అర్థం కాకపోతే మళ్ళీ క్లారిటీగా వీడియో తీసి పెడతాను ఫ్రెండ్స్. ఈ వీడియో ఎందుకో కొంచెం డిస్టర్బెన్స్ అయిందేమో అనుకుంటున్నాను. మీరు కంపల్సరీగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, అలాగే ఇప్పుడు రెండో రెండో కాలు కూడా తీసుకొని రెండో క్లాత్ కూడా తీసుకొని అలాగే స్టిచ్చింగ్ వేసుకొని సేమ్ అలాగే ఫ్రెండ్స్ మూడు కుట్లు వేసుకున్నాక మనం మూడు కుట్లు వేసుకున్నాక అప్పుడు కిస్తా పాయింట్ అనేది చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ ఈ ముక్క ఆ ముక్క కలిపి కిస్తా దగ్గర మనం కలుపుకోవాలి ఫ్రెండ్స్. కిస్తా దగ్గర చూడండి, ఇలా కలుపుకుంటే చాలా బాగా కుదురుతుంది. ముందు కిస్తా కలుపుకొని దాన్ని డబుల్ టిచ్ అంటే దీన్ని తిరగేయ అవసరం లేదు, దీని మీదే మళ్ళీ దాని పక్కనే మళ్ళీ దాని దగ్గర ఇంకో కుట్టు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది కిస్తా కాబట్టి పైది అవసరం లేదు, ఇలాగే వెయ్యాలి. నేనైతే ఇలాగే వేస్తాను, మీరు ఎలా చేస్తారనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇలా కిస్తా దగ్గర వేసాక అప్పుడు ఇందాక నడుము ముక్క ఉంది కదా, నడుము నాలుగు ముక్కలు కట్ చే అతికాను కదా, ఆ నాలుగు ముక్కలకి అలాగే ఈ రెండు ముక్కలది కలిపి మధ్యలో వెనక్కి బ్లా వెనక్కి బ్లాక్ బ్యాక్ వచ్చేటట్టు ఉంటుంది. ఆ బ్యాక్ వచ్చిన తర్వాత కొంచెంసేపు ఒక పావు ఇంచి వరకు, అంటే ఒక ఒక పావు ఒక ఒక మూడు ఇంచుల వరకు కుట్టుకొని అక్కడ నుండి మనం కుర్చీలు పెట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, కుర్చీలు పెట్టుకుని చూపిస్తున్నాను. కుర్చీలు పెట్టుకున్న తర్వాత తర్వాత మళ్ళీ మామూలుగా కుట్టుకొని చూడండి, కుర్చీలు పెట్టాను ఒక నాలుగు కుర్చీలు. బ్యాక్కి నాలుగు కుర్చీలు వస్తాయి, నాలుగేసి కుర్చీలు వస్తాయి, ముందుకు కొంచెం ఎక్కువ కుర్చీలు వస్తాయి ఫ్రెండ్స్. చూడండి, అలాగే మీకు చూపిస్తున్నాను. ఈ ప్యాంటు చాలా ఈజీ ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కంపల్సరీగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అలాగే కుట్టు వేసుకోవాలి ఇటు అటు కూడా వెనకాతల ముందు ముందు వెనక్కి కూడా కుర్చీలు వస్తాయి చూడండి. ఒక రెండు ఇంచులు మూడు ఇంచుల వరకు కుట్టుకుని అక్కడ నుండి కుర్చీలు పెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే కుర్చీలు పెట్టడం అన్నీ అయిపోయాయి. అలాగే డబల్ టిచ్ కూడా వేసుకునేటట్టు చూపిస్తున్నాను మీకు. ముందు ముందు డబల్ టిచ్ ఇంకా వేయలేదు, అక్కడ పూర్తి అయ్యింది చూడండి. ఇప్పుడు చూపిస్తున్నాను మీకు, కుర్చీలు వచ్చాయి చూడండి. అలాగే దీని మీద ఇప్పుడు మనం ఒక కుట్టు వేసుకోవాలి, దీనిపైన వేసుకోవాలి ఫ్రెండ్స్. దీనిపైన వేసుకుంటేనే డబల్ టిచ్ అంటారు. ఇలాగే వేస్తే తొందరగా చెదరకుండా ఉంటాయి ఫ్రెండ్స్. ఇలా పూర్తిగా చుట్టూ కూడా చుట్టూ డబుల్ టిచ్ వేసుకోవాలి. డబుల్ టిచ్ వేసుకున్నాక మీకు చూపిస్తున్నాను చూడండి. ఇంకా వేసుకోలేదు, ఇంకా డబుల్ టిచ్నే వేస్తున్నాను. వేసుకున్నాక మీకు చూపిస్తున్నాను, ఇంకా వేయలేదు. ఇదంతా ఇంకా కుర్చీలు చూసారా ఎంత నీట్గా కనబడుతుందో, అంతే నీట్గా వస్తాయి ఫ్రెండ్స్. రాని వాళ్ళు కూడా కుట్టుకోవచ్చు. మీకు అర్థం కాకపోతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
అర్థమవుతుందా?
అలాగే చూడండి, నడుము నడుము ముక్క అలాగే పిస్తా దగ్గర వరకు మనం కుట్టుకోవాలి. నడుము దగ్గర నుంచి పిస్తా వరకు ఒక టిచ్ వేసుకోవాలి. అలాగే ఇంకో కుట్టు కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. దాని మీదే వేసుకుంటే బాగుంటుంది, చాలా బాగుంటుంది. చూడండి, మీకు చూపిస్తున్నాను. కుట్టు రెండు డబల్ రెండు కుట్లు వేసాక చూపిస్తున్నాను. అలాగే ఇప్పుడు మనం ఇందాక మనం ప్యాంటు మనకు సిక్స్ ఇంచెస్ లూజ్ ఉంటే చాలు, సిక్స్ ఇంచెస్ సరిపోతాయి. మహా అయితే ఎవరికైనా సిక్స్ లేదంటే ఫైవ్ అండ్ హాఫ్ ఉంటే సరిపోద్ది. నా నా నేను వేరే వాళ్ళ ప్యాంట్ కాబట్టి ఇది కంపల్సరీగా సిక్స్ ఇంచెస్ కావాలి వాళ్ళకి లూజు. అలాగే సిక్స్ ఇంచెస్ లూజ్ ఉంచుకొని నేను ఎంతవరకు అయితే కట్ చేసుకున్నానో వన్ ఇంచుకి ఎక్కువ, ఇంకా one inch one and half అంటే వన్ అండ్ హాఫ్ ఇంచు ఉంటేనే కుట్లు వేసుకోవాలి. పిస్తా దగ్గరకు వచ్చేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి ఫ్రెండ్స్ చూడండి. అలాగే మనం రెండు కుట్లు స్టిచ్చింగ్ వేసుకొని అటు ఇటు రెండు వైపులు కూడా సిక్స్ ఇంచెస్ చూసుకొని కుట్టు వేసుకోవాలి. కుట్టు ఇంకా వేయలేదు చూడండి, ఇంకా వేస్తున్నాను స్టిచ్చింగ్.
చూస్తే
అలాగే ఇక్కడ రెండో వైపు కూడా సిక్స్ ఇంచెస్ ఉందా లేదో చూసుకొని మార్కింగ్ చేసుకొని అలాగే దాని మీద దాని ప్రకారంగా కుట్టు వేసుకోవాలి. అలాగే రెండో కుట్టు కూడా వేసుకున్నట్టు చూపిస్తున్నాను చూడండి. అవన్నీ అయిపోయాక ఎక్స్ట్రా ఖర్చు ఏమైనా ఉంటే కట్ చేసుకొని ఇలాగ మనం డాట్స్ ఇచ్చుకో ఇలా కటింగ్ చేయాలి ఫ్రెండ్స్. చిన్న చిన్న కట్ కటింగ్ చేస్తే ఏమవుతుందంటే క్లా బ్లౌజ్ that pant bit అనేది బాగా బాగా కనబడుతుంది, నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. అవండి ప్యాంట్ బిట్ అయిపోయింది. అలాగే ఇందాక లాడా తీసుకున్నాం కదా, లాడా లాడా కట్ చేసుకున్నాం కదా, లాడా కూడా కుట్టేసి చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్.
బయట ఉందో చూపించు.
మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కంపల్సరీగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, మీకు అర్థం కాకపోతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, అలాగే లాడా కూడా కుట్టుకున్నాక మీకు చూపిస్తున్నాను. ఇదంతా స్టిచ్చింగ్ అయిపోయాక మీకు ప్యాంట్ బిట్టు అదనేది లాడా అనేది కూడా చూపిస్తున్నాను చూడండి. అలాగే మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కంపల్సరీగా ఎవరికైనా ఉపయోగపడుతుందంటే షేర్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి, కామెంట్స్ పెట్టండి, లైక్ చేయండి ఫ్రెండ్స్.
కత్తిరేది ఏ చేతలాగే.
ఓకేనా? చూడండి నా ప్యాంట్ బిట్టు అవన్నీ అయిపోయింది. Okay friends, bye.
అదా. ఉమ్.